కుమ్మరి వాళ్ళకి, నాయ బ్రాహ్మణులకి, చాకల వాళ్ళకి, అలాగనే వడ్రంగులకి, కార్పెంటర్ పనిచేసుకునే వాళ్ళకి, అయ్యా మీరు గాని కులవృత్తి చేసుకుంటుంటే, మీకు జీవనోపాధి తక్కువగా ఉంటే, మీరు ఆర్థికంగా ఎదగాలంటే ఖచ్చితంగా మీ మీకు మా సపోర్ట్ ఇస్తాం అని చెప్పి యావత్ భారతదేశానికి విశ్వకర్మ యోజన పథకం పెట్టి ఒక రజకులకి, ఒక వ్యక్తికి వాళ్ళు ల్యాండ్రీ షాప్ పెట్టుకోవాలంటే లక్ష రూపాయలు లోన్ ఇస్తున్నారు. పదిహేను వేల రూపాయల్ని ఉచితంగా ఐరన్ బాక్సులు ఇస్తున్నారు, పెట్టెలు ఇస్తున్నారు. అలాగనే మహిళల్ని ఉన్నత స్థితిలోకి తీసుకెళ్లాలంటే మహిళల ద్వారానే జరగాల. అందుకని ఏ యొక్క కుటుంబంలో టైలరింగ్ నేర్చుకోనున్న ఆడపిల్లలకి, ఏ మహిళకు కూడా లక్ష రూపాయల లోను, పదిహేను వేల రూపాయల మిషన్లు, అందరికీ మోటార్లు, అనేక మహిళల కోసం ప్రయత్నం చేస్తున్నారు. అలాగనే రకరకాల సంక్షేమ పథకాలను పెట్టారు. కరోనా కష్టకాలంలో ఒక్కసారి గతాన్ని గుర్తు చేసుకుంటే దేశమంతా అట్టుడికి పోతా ఉంటే, ప్రపంచ దేశాల్లో వేలాది మంది, లక్షల మంది ఎక్కడ కూర్చున్నా అక్కడ పడిపోతూ ఉంటే, ఏ దేశం కనుక్కోలేకపోతే భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు కరోనా టీకాను కనుక్కొని కరోనా టీకాని ప్రతి ఒక్క ఇంటికెళ్ళి ప్రతి ఒక్క చిన్న బిడ్డ నుంచి వృద్ధుడు దాకా ఉచితంగా కరోనా టీకా వేశారు. ఆ రోజు చూశాం, ఆకలితో అలమటించిపోతున్నారు, లక్షలాది మంది చచ్చిపోతూ ఉన్నారు, ప్రపంచ దేశాల్లో వణికిపోతా ఉన్నాయి. భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరూ ఆకలితో అలమటించకూడదు. ప్రతి ఒక్క కుటుంబంలో ప్రతి మనిషికి కూడా ఐదు కేజీల బియ్యాన్ని అందజేయడం జరిగింది. కరోనా రోజు నుంచి ఈ రోజు వరకు ఈ యొక్క భారత ప్రభుత్వం తప్ప, భారత ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఉచితంగా ప్రతి ఇంటికి కూడా ప్రతి